Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అరుంధతి అస్థికలని నదిలో కలపడానికి అమర్ అన్ని పూజలు చేయిస్తూ ఉంటారు. అప్పుడే అందరూ అరుంధతితో వాళ్ళకున్న జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. రామ్మూర్తి బాగీతో, అమ్మ ఇక్కడ అక్క కనబడుతుందా అని అడగడంలో, లేదు నాన్న అక్క కనిపించట్లేదు, అక్క ఎక్కడుందో ఏంటో అని పాపం బాధపడుతూ ఉంటుంది. అలా బాగీ ఇది ఇలా ఉండగా చెంబ గోరా ఇద్దరూ ఆ అస్థికలని చూస్తూ ఉంటారు. ఈ అస్థికలతో పూజలు చేసి ఈ అస్థికలకి ప్రేత శక్తి ఆవహించేలా చేసి శాశ్వతంగా ప్రేత లోకానికి ఈ అస్థికల ఉన్న ఆత్మని పంపించేదా అని చెప్పి గట్టిగా ఇంకా ఆ అస్థికలనైతే మంత్రిస్తూ ఉంటారు గోరా అండ్ చెంబ. ఇదంతా చూస్తూ అరుంధతి చిత్రగుప్తని బ్రతిమలాడుతూ ఉంటుంది. గుప్తా గారు, నేనెప్పుడూ మేము మీరు నన్ను అన్నయ్య అని అనుకున్నాను. నాకు ఆపదలు వచ్చినప్పుడల్లా నిజంగా ఒక సొంత అన్నయ్యలా మీరు నన్ను కాపాడారు. అలాంటప్పుడు ఎందుకు గుప్తా గారు ఈ విషయంలో నాకు ఎందుకు సహాయం చేయట్లేదు? మీరే అంటారు కదా నేను చాలా పుణ్యాలు చేశానని, నేను దైవుడు దేవుడు తోడు ఉన్న ఒక ఆత్మనని, ఎప్పుడు నాకంతా మంచే జరుగుతుందని. మరి ఎందుకు గుప్తా గారు ఆ నీచుల చేతిలోకి నా అస్థికలు వెళ్ళేలా చేశారు? గుప్తా గారు ప్లీజ్ అని అడుగుతుంది పాపం అరుంధతి. చూడు బాలిక, విధి ఏమి జరగాలని కోరుకుంటే అదే జరుగుతుంది అని అనడంతో అరుంధతి ఓపిక నశిస్తుంది. ఇంకా వెంటనే పెద్ద గాలి వచ్చేలా చేసి ఆ చెంబాని గోరాని ఇద్దరిని ఎక్కడైతే అమర్ అస్థికల్ని కలపాలి అని డిసైడ్ అవుతారో అక్కడికే తీసుకొస్తుంది. గుప్తా గారు, నా ప్రయత్నం నేను చేశాను, ఇప్పుడు నేను ఎవరిలోకి ప్రవేశించలేనని మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు మీదే మీదే బాధ్యత అని గట్టిగా అనడంతో ఇంకా చిత్రగుప్త కూడా తన చేతికి చూసుకుంటారు. తన చేతికి అరుంధతి కట్టిన రాఖీ కనబడుతుంది. నా సహోదరికి ఇప్పుడు నాకంటే మించిన సహాయం చేసే వ్యక్తి ఎవ్వరూ ఉండరు. అలనాడు అవమానాల పాలవుతుంటే ద్రౌపదిని శ్రీకృష్ణుడు ఒక స్నేహితుడిగా కాపాడాడు. ఇప్పుడు నా సహోదరిని నేను కాపాడేదా అని ధూమ్ తత అని ఒక మంత్రం వేస్తారు. వెంటనే చిత్రగుప్త చేతికి ఉన్న రింగ్ అనేది అలా ఎగురుకుంటూ వెళ్ళి అంజు చేతికి స్టిక్ ఆన్ అవుతుంది. ఒక్కసారిగా అంజులోకి చిత్రగుప్త ప్రవేశిస్తారు. ఎందుకంటే అరుంధతికి నో ఎంట్రీ కాబట్టి, తన ఆఖరి పరకాయ ప్రవేశం అయిపోయింది కాబట్టి సో చిత్రగుప్త అంజులోకి ప్రవేశిస్తారు. ప్రవేశించి వెంటనే ఆ చెంబా దగ్గరికి గోరా దగ్గరికి వెళ్తారు.
ఏయ్ పిల్ల పిచ్చుక, నీవు ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు గోరా. గోరా చెంప మీద ఒక్కటి కొడుతుంది అంజు. ఒక్కసారిగా గోరా అక్కడికి వెళ్ళి పడతాడు. చెంబని కొడుతుంది, చెంబా కూడా అక్కడికి వెళ్ళి పడుతుంది. అలా చెంబాని అండ్ ఈ గోరాని ఇద్దరిని ఫుల్గా కాళ్ళు చేతులు విరిచి బాగా కొట్టి కొట్టి ఇంకా తన దగ్గర ఉన్న అస్థికలు ఇస్తారా లేకపోతే చస్తారా అని సైగ చేస్తూ ఉంటుంది అంజు. వెంటనే ఇంకా భయపడిపోతాడనమాట గోరా. భయపడి ఇచ్చేస్తాను ఇచ్చేస్తానని చెప్పి తన చేతిలో తన బ్యాగ్లో ఉన్న ఆ అస్థికల్ని తీసి అంజు చేతికి ఇస్తాడు గోరా. ఇంకా వెంటనే అంజు ఆ అస్థికల్ని తీసుకొని ప్లేస్కి బయలుదేరుతుంది. అమర్ కరెక్ట్గా ఆ ఫేక్ అస్థికల్ని చేతిలో పట్టుకోగానే, నాన్న మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అస్థికలు అవి కాదు, ఇవి. అదిగో అక్కడ ఉన్న ఇద్దరు దుష్టశక్తులు ఈ అస్థికల్ని తీసుకువెళ్ళి వాళ్ళ వశం చేసుకోవాలి అనుకున్నారు. కానీ వీటిని మీరే గంగలో కలపాలి అని పాపం అమర్ చేతికి అస్థికల్ని ఇస్తుంది అంజు. అంజు, ఇదంతా నీకెలా తెలుసు అని అడుగుతుంది అమ్ము. అవి అన్నీ ఇప్పుడు నేను చెప్పలేను, మీకు అవసరం కూడా లేదు, కానీ పనిని త్వరగా ముగించుము అని అంటుంది అంజు. ఏంటి ఇది కొత్తగా మాట్లాడుతుంది అని అనుకుంటారు. పాపం అమర్ ఇంకలా ఆ అస్థికల్ని తీసుకొని ఆ నది లోపలికి వెళ్తాడు. వెళ్ళి చూస్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా బాగి పక్కన అరుంధతి కనబడుతుంది. అక్క అని అంటుంది బాగి. బాగి, నేను వెళ్ళిపోతున్నాను బాగి, నువ్వే ఆయన్ని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, నాన్నను కూడా జాగ్రత్తగా చూసుకో అని పాపం హక్ చేసుకుంటుంది బాగీని అరుంధతి. పాపం అలా అమర్ ఆ అస్థికల్ని చేతిలోనే పట్టుకుంటాడు, కానీ వాటిని కలపడానికి మాత్రం ఇష్టం ఉండదు అమర్కి. ఇంకవి గట్టిగా పాపం తన గుండెలకి హక్ చేసుకొని బాధపడుతూ ఉంటాడు అమర్. ఇంకలా చూస్తూ ఉంటారనమాట అరుంధతి. వెంటనే అమర్ దగ్గరికి వెళ్తుంది అరుంధతి. ఇంకలా అమర్ భుజంపై చేయి వేయగానే అమర్కి అరుంధతి యొక్క స్పర్శ అనేది తెలుస్తుంది. తన చేత్తోనే అరుంధతి అమర్ చేతుల మీదుగా ఆ అస్థికల్ని కలిపేలా చేస్తుంది. ఏవండి, నేను ఎక్కడికి వెళ్ళను, మీతోనే ఉంటాను, త్వరలో మీ దగ్గరికే వచ్చేస్తాను అని అరుంధతి చెప్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది పాపం అమర్కి. ఇంకలా అమర్, ఆకాష్, ఆనంద్ ముగ్గురు కలిసి వాటిని గంగలో కలిపేస్తారు. అలా పైకి చూడగానే ఆకాశంలో పాపం అరుంధతి కనిపించినట్లు అనిపిస్తుంది వెంటనే అమర్కి. ఇంకా మనోహరి, హమ్మయ్యా ఇప్పుడు అరుంధతి పీడ వదిలిపోయింది, అది ఇంకా తిరిగి రాదు. ఇప్పటి నుండి నా టార్గెట్ కేవలం ఈ బాగీ మాత్రమే. బాగీ ఇంక నీకు రోజుకొక గండం, క్షణానికొక నరకం చూపిస్తా. నువ్వంతట నువ్వే అమర్కి విడాకులు ఇచ్చి వెళ్ళిపోయేలా చేస్తా. అప్పుడు అమరేంద్రకి నేను దగ్గరవుతా అని మనసులో అనుకుంటుంది మనోహరి. ఇంకా అలా అమరేంద్ర ఫ్యామిలీ ఇంటికి రీచ్ అవుతారు. పాపం బాగి చాలా బాధపడుతూ ఉంటుంది. అరుంధతి ఫోటో వైపు చూస్తూ బాధపడుతూ ఉంటే అమర్ బాగి దగ్గరికి వస్తారు. బాగి, నువ్వు ఎంతలా ఎమోషనల్ అవుతున్నావో నేను అర్థం చేసుకోగలను. ఎందుకంటే తనని తోడ పుట్టిన అక్క అని తెలిసినప్పటి నుండి నీలో నువ్వు ఎంత మదన పడుతున్నావో నాకు తెలుసు. కాబట్టి నువ్వేమీ భయపడద్దు. నేను చెప్తున్నాను కదా, నీకు నేనున్నాను. ఆరుతో మీ అందరికంటే నేనే ఎక్కువ జ్ఞాపకాలు గడిపాను కదా. కాబట్టి ఆరుపై ఉన్న ప్రేమని నీపై నేను ఖచ్చితంగా చూపిస్తాను, చూపించి తీరుతాను. ఇకపై నా దగ్గర ఉన్న లక్ష్యం, నా ముందున్న గమ్యం నువ్వు మాత్రమే బాగి అని చెప్పడంతో పాపం వెంటనే అలా అమర్ని హక్ చేసుకుంటుంది బాగి. ఏవండి ఏవండి అక్క అక్కతో నేను నేను చాలాసార్లు మాట్లాడానండి అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఏంటి అని అంటారు. అవునండి, అక్క నాకు కనబడేది, నిజంగా కనబడేది. అందుకే నేను అక్కతో చాలాసార్లు మాట్లాడాను. పక్కింటక్క పక్కింటక్క అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఆ అక్క ఎవరో కాదండి, ఆరు అక్కే. ఆ విషయం నాకు తెలుసుకునే లోపే అక్క ఇంత త్వరగా పైకి వెళ్ళిపోతుంది అని నిజంగా నేను అనుకోలేదు అని పాపం మనసులో ఉన్నదంతా చెప్తుంది బాగి. మాలో ఎవరికీ లేని అదృష్టం నీకు కలిగింది అంటుంటేనే నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది బాగి. ఈ విషయాన్ని నేను నమ్మలేకపోయినా సరే నువ్వు చెప్తుంటే నమ్మాలి అనిపిస్తుంది. ఇకపై మనం ఆరు గురించి ఆలోచించకుండా మనం సంతోషంగా ఉంటేనే ఆరు సంతోషంగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను అని అంటారు. అది మాత్రం నిజమండి, అక్క కూడా అదే చెప్పింది. ఎప్పుడు మనం సంతోషంగా ఉండడమే అక్కకి కావాలి అని చెప్పింది. మనం బాధపడితే అక్క కూడా బాధపడుతుంది అని చెప్పింది అని అంటారు. ఇంక పాపం అలా అమర్ బాగి ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటారు. ఇది ఇలా ఉండగా మనోహరి రణ్వీర్కి కాల్ చేస్తుంది. హలో రణ్వీర్ అని అంటుంది. మనోహరి, నాపై కోపం తగ్గిందా అని అంటారు. నీపై కోపం అలానే ఉంటుంది, ఎందుకంటే నువ్వు నువ్వు అమర్ని చంపాలనుకున్నావు అని అంటారు. అవును చంపాలనుకున్నాను, కానీ అరుంధతి కాపాడేసింది కదా అని అంటారు రణ్వీర్. కాబట్టే ఇప్పుడు అమరేంద్ర బ్రతికే ఉన్నాడు. అయినా నేను అనుకున్నది జరిగిపోయింది. ఆ అరుంధతి పైకి వెళ్ళిపోయింది. దాని అస్థికల్ని గంగలో కలిపేశారు. కాబట్టి ఇంక నేను ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేయక్కర్లేదు. ఆ బాగీని చంపడం మాత్రమే నా ప్రాబ్లం. ఒకటి చెప్తున్నాను, నువ్వు మాత్రం ఈ విషయాల్లో అస్సలు కలగజేసుకోవద్దు. అమర్ని చంపాలన్నంత కోపం నీకు ఎందుకుందో నాకు తెలీదు, కానీ ఒకటి చెప్తున్నాను, ఇంకొకసారి అమరేంద్ర జోలికి వస్తే మాత్రం నేను ఊరుకునేదే లేదు అని గట్టిగా చెప్తుంది మనోహరి. సరే మనోహరి, ఊరుకోవద్దు. అయినా నీ దగ్గర నేనెందుకు భయపడాలి? నువ్వే నా దగ్గర భయపడాలి. నీ దగ్గర నాకు సంబంధించిన సీక్రెట్స్ ఏమీ లేవు, కానీ నా దగ్గర నీకు సంబంధించిన బోలెడు సీక్రెట్స్ ఉన్నాయి. అవన్నీ నేను బయట పెట్టకుండా ఉండాలంటే నేను నేను చెప్పినట్టు నువ్వు చేయాలి. లేకపోతే ఖచ్చితంగా నీకు ఎప్పటికైనా ప్రమాదమే అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలా మనోహరి ఏమన్నావు అని అంటుంది. నేను చెప్పింది కరెక్టే, నా నెక్స్ట్ కాల్ గురించి వెయిట్ చేయి అని చెప్పడంతో వణికిపోతూ ఉంటుంది మనోహరి. అప్పుడే కరెక్ట్గా అమర్ అండ్ బాగి ఇద్దరూ బ్యాగ్ సర్దుకొని కిందికి వస్తారు. అమర్, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. వెళ్తున్నావు కాదు మనోహరి, వెళ్తున్నాం. నేను బాగి కొద్ది రోజులు ఊటీలో ఉండాలనుకుంటున్నాం అని అంటారు అమర్. ఏంటి ఊటీలోనా అని అంటారు. అవును, కొడైకెనాల్లో నాకు పోస్టింగ్ జరిగింది కదా, ఇప్పుడు ఊటీలో వేశారు. సో ఇవాటి నుండి నేను ఊటీలోనే ఉంటాను. కాకపోతే పిల్లలు హైదరాబాద్కి బాగా అలవాటైపోయారు, అందుకే పిల్లలు అమ్మ నాన్న ఇక్కడే ఉంటారు, నేను బాగీ మాత్రమే ఊటీలో ఉంటాం అని చెప్తారు అమర్. ఇదేంటి అంటే బాగీ అమర్ తప్ప ఇంకెవ్వరూ లేకపోతే వీళ్ళిద్దరూ ఇంకా ఇంకా క్లోజ్ అయిపోతారు కదా అని మనసులో అనుకుంటుంది మనోహరి. వెంటనే బాగి, ఆ ఒక్క నిమిషం అండి, నేను మనోహరికి అన్ని జాగ్రత్తలు చెప్పాలి అని మనోహరిని రూమ్లోకి తీసుకువెళ్ళి, ఏంటి మనోహరి దెబ్బ అదుర్స్ కదూ, ఏమనుకుంటున్నావు? అక్క వెళ్ళిపోయిన తర్వాత నీ ఆటలు సాగనిస్తాను, నిన్ను ప్రశాంతంగా ఉంచుతాను అని అనుకుంటున్నావా? ఖచ్చితంగా అదంతా జరిగేదే లేదు. ఇప్పుడు నువ్వు మేమిద్దరం హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటుంటే పిల్లల్ని చూసుకుంటూ ఉండు. ఒకటి చెప్తున్నాను, పిల్లల వంటిపై చిన్న గీత పన్నా, ఇక్కడ ఎవరికైనా ప్రమాదం జరిగింది అని తెలిసినా నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. అందుకే రాతోడిని ఇక్కడే ఉంచుతున్నాను, మినిట్ టు మినిట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. సో మేమిద్దరం వెళ్ళిపోతున్నాం, నువ్వు హ్యాపీగా పిల్లల్ని చూసుకో మనోహరి అని ఇంకా అమర్తో అలా పాపం హ్యాపీగా ఊటీకి వెళ్ళిపోతుందనమాట బాగి. ఇంకా చ ఫ్యామిలీ ట్రిప్ అయితే అందరూ కలిసి వెళ్ళొచ్చు, పోస్టింగ్ అంటున్నారు, ఇక్కడే పిల్లల నుంచేసి వీళ్ళిద్దరూ మాత్రమే వెళ్తున్నారు. అమ్మో, నేను అనుకున్నది జరిగితే, బాగి ప్రెగ్నెంట్ అయితే ఇంకా నేను పూర్తిగా ఓడిపోయినట్టే. లేదు, అలా జరగకూడదు జరగకూడదు అని మనోహరి రగిలిపోతూ ఉంటుంది. ఇంకలా అమర్ బాగి అయితే ఊటీకి వెళ్తారు. ఇంకలా అమర్ అయితే ఎలా అయితే అరుంధతితో తను హ్యాపీగా టైం స్పెండ్ చేసేవాడో అలాగే బాగీతో కూడా తను టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. పాపం బాగీ కూడా అలా రోజు రోజుకి అన్ని విషయాలు అరుంధతి సంబంధించిన జ్ఞాపకాలన్నీ మెల్లమెల్లగా మర్చిపోతూ అమర్ బాగి ఇద్దరూ చాలా హ్యాపీగా వాళ్ళ టైంని స్పెండ్ చేస్తారు. అలా కొన్ని మంత్స్ అయితే పాస్ అవుతూ ఉంటాయి. అప్పుడే మనోహరి స్పీడ్గా ఊటీకి వస్తుంది. ఇంక వెంటనే, ఏంటి మేడం నన్ను రమ్మన్నారు అని అంటారు. అవును, ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళిద్దరినీ నువ్వు ట్రాక్ చేసావా అని అడుగుతారు. హా, ట్రాక్ చేశాను మేడం, వీళ్ళిద్దరూ గుడికి వెళ్తున్నారు మేడం అని అంటారు. గుడికా? ఏ గుడికి అని అడుగుతుంది. అదిగోండి మేడం, ఆ హిల్ పై ఉంది కదా, ఆ గుడికి వెళ్తున్నారు అని చెప్పడంతో, అయితే ఖచ్చితంగా నేను వెళ్ళాల్సిందే, ఇప్పుడే బాగీని పైకి పంపి అమర్ని పిచ్చివాణ్ణి చేస్తాను, అప్పుడు అమర్ని నా సొంతం చేసుకుంటాను. అమర్ తలకి మాత్రమే గాయమయ్యేలా చేస్తే నేను అమర్ని ఎక్కడికైనా దూరంగా తీసుకువెళ్ళిపోయి భర్తని చేసుకుంటాను అని మనోహరి ఒక నీచమైన ప్లాన్ అయితే వేసుకుంటుంది. ఇంకలా మనోహరి కార్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. అమర్ ఎప్పుడు వస్తారో రండి అని చెప్పి ఇంకలా వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే అమర్ బాగి ఇద్దరు గుడికి వెళ్తారు. ఇంకా గుడికి వెళ్ళి అలా హ్యాపీగా దర్శనం చేసుకుంటారు. దేవుడా, పిల్లల్ని ఆయన్ని ఎప్పటికీ సంతోషంగా చూసుకోవాలి అని ఇంకా గుళ్ళో ఒకప్పుడు అరుంధతి ఎలా అయితే అన్నీ మొక్కుకునేదో అలా మొక్కుకుంటూ ఉంటుంది బాగి. పాపం అమర్ ప్రేమగా బాగి వైపు చూస్తూ ఉంటారు. ఎప్పుడూ నువ్వు నీ గురించి కోరుకోవా బాగి, ఎప్పుడూ మా గురించే కోరుకుంటావా అని అడుగుతారు. అంతే కదండి, ఒక భార్యగా భర్త గురించి పిల్లల గురించి ఫస్ట్ కోరుకున్నాక అప్పుడు ఏదైనా మిగిలితే నా గురించి కోరుకుంటాను. అయినా నా గురించి ఆలోచించడానికి మీరున్నారు కదా, ఇంకా నాకు అంతకంటే ఏం కావాలి అని అనడంతో పాపం అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా బాగి వైపు చూస్తూ ఇంకా అలా అమర్ బాగి ఇద్దరు దర్శనం కంప్లీట్ అయిపోయి కిందకి వస్తూ ఉంటే మనోహరి ఇంకా గట్టిగా ఒక పెద్ద రాడ్డు పట్టుకొని ఖచ్చితంగా వీళ్ళిద్దరిని ఎలా అయినా కొట్టాలి అని చెప్పి అమర్ తల పగల కొట్టాలని అలా రోడ్డుపై వెళ్తూ ఉంటే అప్పుడే అక్కడికి ఒక అఘోరా వస్తారు. అఘోరా వచ్చి ధూమ్ తత అని చెప్పి గట్టిగా అరిచేసరికి ఒక్కసారిగా బెదిరిపోయిన మనోహరి అలా స్లిప్ అయిపోయి లోయలో పడిపోతుంది.
ఇంకా అఘోరా వేషంలో వచ్చింది ఎవరో కాదు, చిత్రగుప్త అనమాట. ఈ దుష్టబాలిక పని పూర్తయిపోయినది, ఇంకా ఇదంతా దైవేచ్ఛ అని మాయమైపోతారు. ఏమండి మీకేం కాలేదు కదా అని అంటుంది బాగి. లేదు బాగి, ఏం కాలేదు, ఇంతకీ ఎవరో ఆవిడ అని అంటారు. అదంతా దైవ సంకల్పం బాబు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు అఘోరా. సరే రండి వెళ్దామని చెప్పి ఇంకా బాగి అలా అమర్ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కరెక్ట్గా యమధర్మరాజు అరుంధతి దగ్గరికి వస్తారు. బాలిక, నీవు నీ సహోదరి గర్భమున ప్రవేశించు సమయము ఆరంభమైనది, కాబట్టి నీవు సూక్ష్మ రూపంలోకి మారేదవు అని చెప్పి ఇంకా కొన్ని మంత్రాలు చదవగానే అలా సూక్ష్మ రూపంలోకి మారుతుంది అరుంధతి. ఇంకా వెంటనే అరుంధతిని అలా బాగి పొట్టలోకి ప్రవేశింపజేస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా అలా అన్ని శక్తులు ప్రళయ ప్రకంపనలు మొత్తం జరుగుతూ ఉంటే బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. బాగి బాగి అని చెప్పి పాపం అమర్ లేపి ఇంకా వెంటనే బాగిని అట్నుండటు హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఏమైందండి నాకు అని అడుగుతుంది బాగి. తెలీదు బాగి, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయావు, సో హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, రిపోర్ట్స్ వస్తాయి అని అంటారు. సార్ రిపోర్ట్స్ అని కొంతమంది ఇచ్చేసరికి ఇంకా వెంటనే రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూస్తారనమాట అమర్ అండ్ బాగి. చూసేసరికి అందులో చాలా క్లియర్గా పాపం బాగి ప్రెగ్నెంట్ అని ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా అమర్ అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. ఇంకా బాగి కూడా అలా చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది అమర్ వైపు. అక్క అక్కే వస్తుంది అని ఇద్దరు ఇంకా అలా హక్ చేసుకొని హ్యాపీగా ఉండేసరికి లోపలున్న అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.